శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ఇరవై ఎనిమిదవ భాగము. మరీచికలు రెండు. శ్రీరాముడు భగవంతుడు. ఆయనను అడవికి బయలుదేరే ముందు ఆడదానివా, స్త్రియం పురుష విగ్రహం అని సీత అవమానించింది. అది ఆమె చేసిన భగవదపరాధము. భగవంతుని అనుసరించిన వారు భాగవతులు. లక్ష్మణుడు పరమ భాగవతోత్తముడు. ఆయన శీలాన్ని అనుమానించడం భాగవతాపరాధము. భగవదపరాధం కంటే భాగవతాపరాధము చాలా భయంకరమైనది. సీతాదేవి తన దోషాలను లంకలో గుర్తించింది. హనుమతో మమైన దుష్కృతం కించిత్ మహదస్తి న సంశయః అంటుంది. తన కొద్దో గొప్పో పాపమే తనను లంకలోనికి తీసుకువచ్చింది అని గుర్తించింది. వ్యాఖ్యాతలు సీతాదేవి తప్పిదాలను రెండు విధాలుగా విశ్లేషించారు. మొదటిది కొద్ది తప్పు, రెండు పెద్ద తప్పు. తాను భగవంతుడైన శ్రీరామచంద్రుని పరాభవించడము భగవదాపరాధము, అది కొద్ది తప్పు. సచ్చీలుడైన సౌమిత్రిశీలాన్ని అనుమానించడము భాగవతాపరాధము అనే పెద్ద తప్పు. అయితే రాఘవత్వే భవతి సదా అన్నట్లు శ్రీదేవి అపరావతారమైన సీతాదేవి ఇంతటి ఘోర పాపాలను ఎందుకు చేసింది? సమాధానమేమిటంటే ఆమె సాక్షాత్తు శ్రీదేవి అవతారమైన ఇప్పుడు ఆమె ప్రవర్తించాల్సింది సాధారణ స్త్రీగానే కనుక. ఆపదలు సంభవించినప్పుడు సాధారణ స్త్రీలందరూ అలాగే ప్రవర్తిస్తారు కనుక తన పాప ఫలాన్ని కూడా ఆ తల్లి సాధారణ స్త్రీ వలె అనుభవించింది కూడా.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.